హరే కృష్ణ. అస్మాకం తు విశిష్టాయే తాన్నిబోధ ద్విజోత్తమ నాయకా మమ సైన్యస్య సంజ్ఞార్థం తాం బ్రవీమి తే. ఓ బ్రాహ్మణోత్తమ, మన పక్షంలో ఉన్న ప్రధాన యోధుల గురించి కూడా వినండి. వీరు నాయకులుగా అత్యంత యోగ్యమైన వారు. మీ ఎరుకకై ఇప్పుడు వీరి గురించి తెలియజేస్తున్నాను. దుర్యోధనుడు కౌరవ సైన్యాధ్యక్షుడైన ద్రోణాచార్యుడిని ద్విజోత్తమ అంటే ద్విజులలో అంటే బ్రాహ్మణులలో ఉత్తమైన వాడు అని సంబోధించాడు. అతను ఉద్దేశపూర్వకంగా ఆ పదాన్ని వాడాడు. నిజానికి ద్రోణాచార్యుడు వృత్తిరీత్యా యోధుడు కాదు, సైనిక విద్యను నేర్పించే గురువు మాత్రమే. ఒక కపట నాయకుడిలాగే దుర్యోధనుడు తన గురువుగారి విధేయత పట్లనే సిగ్గుమాలిన సందేహాలను కలిగి ఉన్నాడు. దుర్యోధనుడి మాటల్లో ఉన్న గూఢార్థం అయితే, ఒకవేళ ద్రోణాచార్యుడు ధైర్యవంతంగా పోరాడకపోతే అతను దుర్యోధనుడి రాజమందిరంలో విలాస భోజనానికి ఆశపడే సామాన్య బ్రాహ్మణుడు మాత్రమే అవుతాడు. ఈ విధంగా మాట్లాడిన దుర్యోధనుడు తన స్వంత ఉత్సాహాన్ని మరియు తన గురువు గారి ఉత్సాహాన్ని పెంచడానికి తమ పక్షంలో ఉన్న మహాయోధుల గురించి కూడా వివరంగా మొదలుపెట్టాడు.